సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి మీకు ఒక ఐడియాకి వస్తుంది ఈ ల్యాండ్ చులుపు సూర్యపేట సూర్యాపేట నుండి పది నుండి పదిహేను కిలోమీటర్ లోపు వస్తుందండి ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషను డాక్యుమెంట్ క్లియర్ బ్యాంక్ లోన్ కూడా వస్తుంది ఈ ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ముప్పై మూడు ఎకరాలు ల్యాండ్ ఓనరు ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి హైదరాబాద్ సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి నూట యాభై కిలోమీటర్ వస్తుంది సూర్యాపేట నుండి పదిహేను నుండి పది కిలోమీటర్ లోపు వస్తుంది మిరియాలగూడ నుండి ముప్పై కిలోమీటర్ లోపు వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేటు ఈ ల్యాండ్లో మూడు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి రెండు ట్రాక్టర్లు ఉన్నాయి రెండు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఫుల్ గ్రౌండ్ వాటర్ వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ దయచేసి నాకు ఫోన్ చేయొద్దు దయచేసి మీరు నాకు ఫోన్ చేయొద్దు ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ నేను కొనగలనా కొనలేనా కొనగలనా కొనలే కొనలేనా అని మీకు ఒక ఐడియా వచ్చిన తర్వాతనే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయొద్దు ప్లీజ్ అర్థం చేసుకోండి సార్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి సార్ ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెంట్ హౌసెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ల్యాండ్ ఓనరు ఫోన్ లో లైన్ లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ అండి సార్ అది ల్యాండ్ వీడియోస్ ల్యాండ్ ఫోటోస్ మీరు నా వాట్సాప్ ఫార్వర్డ్ చేశారు ఓకే మీరేనా ల్యాండ్ ఓనరు అవునండి ఓకే ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్ ఇది ఇది నల్గొండ జిల్లా వస్తుందండి నల్గొండ జిల్లా అవునండి సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది ముప్పై మూడు ఎకరాలు ముప్పై మూడు ఎకరాలు అవును సార్ వీళ్ళు ల్యాండ్ కొన్నారా ఈ పితర జీతం ల్యాండా కొన్నారండి కొన ల్యాండ్ వీళ్ళు ల్యాండ్ కొని మీరు సారీ మీరు ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్ పది పదిహేను సంవత్సరాలు అండి మీరు ల్యాండ్ కొని పదిహేను సంవత్సరాలు అవుతుంది అవునవును ఓకే ఈ ముప్పై ఎకరాల్లో ఏమేమి పంటలు వేస్తున్నారు సపోటా మ్యాంగో బత్తాయి ఉన్నాయి ఓపెన్ ల్యాండ్ కూడా ఒక ఏడు ఎనిమిది ఎకరాలు ఉంది సో ఓపెన్ ల్యాండ్ చొలుపు ఏడు ఏడు ఎనిమిది ఎకరాలు ఓపెన్ ల్యాండ్ ఉంది మిగతాది మొత్తము బాయి బత్తాయి సపోటా మ్యాంగో సపోటా ఈ మూడు ఉన్నాయి ఏడెనిమిది ఎకరాలు మాత్రమే ఓపెన్ ల్యాండ్ ఉంది అవును సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ తార్ రోడ్ మట్టి రోడ్ ఫేసింగ్ రోడ్డే తార్ రోడ్ ఫేసింగ్ అవును ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఎన్ని బోర్లు ఉన్నాయి రెండు బోర్లు ఓపెన్ వెల్ ఓపెన్ వెల్ అంటే మనము ఓల్వో ఎక్కువ ఇబ్బంది అవుతున్నది మాకు అక్కడ కూడా అంటే అంటే నాకు తెలుసండి అదే మన సబ్స్క్రైబర్స్ కి అర్థం కావడం కొరకు నేను మిమ్మల్ని అడుగుతున్నా దయచేసి వేరే విధం అనుకోవద్దు ఓకే ఓకే ఇప్పుడు రెండు బోర్లు ఉన్నాయి ఉంటాను కదా వాటర్ అవును ఒక్కొక్క బోర్ ఎన్నించులో వాటర్ వస్తాయి సార్ రెండించెం వాటర్ వస్తాయి అవును అవును సో కరెంట్ ఉందా కరెంటు ట్రాన్స్ఫార్మర్ కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది రెండు బోర్లు సో ఇప్పుడు దీంట్లో చెరువు ఉందా చెరువు లేదు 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 ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా అది వాటర్ ఎక్కువైపోతున్నాయని అవును మరి వాటర్ ఎక్కువైపోయినా ఏం చేస్తున్నారు మరి మీరు ఎక్కువేం లేదు అది ఎక్కువ పోతే సైడ్ నుంచి కాలువ తీసాము అంటే వాటర్ ప్రాబ్లం లేదని చెప్పడం నా ఉద్దేశం ఓకే సార్ టోటల్ గా అయితే మటుకు టోటల్ గా అయితే వాటర్ కి ఎటువంటి ఇబ్బంది లేదు అస్సలు లేదు అది సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ లో ఈ ల్యాండ్ రెడ్ సైలా బ్లాక్ సైలా రెడ్ ఉందండి ఫుల్ రెడ్ ప్లస్ రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉంటుందా బ్లాక్ ఎక్కడైనా కొద్దిగా ఉంటది కానీ రెడ్ రెడ్ అంటే టోటల్ అయితే ఫుల్ రెడ్ సాయిల్ అవును అవును సరే ఇప్పుడు ఈ పంట మీరు చేసుకుంటున్నారా లేదా ఎవరికైనా కౌలుకి ఇచ్చారా మేము కౌలు కంటే ఇయర్లీ లీజ్ బేసిస్ మీద ఇస్తాం టోటల్ కాబట్టి ఇది లీజ్ కి ఇస్తాం క్రాప్ వచ్చినప్పుడు క్రాప్ వచ్చినప్పుడు రెండు ట్రాక్టర్లు ఉన్నాయి

రేకుల షెడ్ రేకుల షెడ్ దగ్గర ఓకే ఇప్పుడు ట్రాక్టర్ షెడ్ కూడా రేకులదే ఉంది ఉంది అవునవును ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మీరు వెళ్తారు కదా ల్యాండ్ ఓనర్ వెళ్ళినప్పుడు మీరు ఉండటానికి ఏమన్నా స్లాబ్ అలాంటిది ఏమైనా చేయించుకున్నారా లేదు కట్టలే కట్టలే అట్లాంటిది దగ్గరలో ఉంటుంది కాబట్టి అక్కడ కట్టే అట్లా ఓకే నేల అయితే రెడ్ స్టాయిల్ అవునండి సార్ ఇప్పుడు మనము ఈ లీజు కి మనం ఇస్తున్నాం కదా మనకి ఎంత ఇస్తే ఎంత ఇస్తారు సంవత్సరానికి తోటల మీద ఒక్కొక్కసారి ఇప్పుడు మ్యాంగో బత్తాయికి సంవత్సరానికి ఏడెనిమిది లక్షలు వస్తుంది ఓకే టోటల్ ప్యాటి ఉంది ఇది మేము దగ్గర ఉన్నాం కాబట్టి మేము ఎన్ఆర్ఐస్ అండి అయితే దగ్గర ఉన్నాం కాబట్టి కొద్దిగంతా మిస్యూజ్ అవుతుంది బాగానే వస్తుంది ఇన్కమ్ రెండు సంవత్సరాల టోటల్ అది టోటల్ గా ఇప్పుడు మ్యాంగో గానీ అన్ని పంటలు మొత్తం పన్నెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ పది పన్నెండు ఎక్కడైనా పోయినా ఉంటే మళ్ళీ వేశాము అంతే ఓకే సార్ అది ఎంత రావచ్చు సార్ సంవత్సరాన్ని ఉదాహరణకి కొంచెం అటు ఇటుగా వస్తుందండి ఒక ఫిఫ్టీన్ లాక్స్ వరకు అయితే వస్తుంది ఓకే సంవత్సరానికి ఒక యాభై లక్షల వరకు మనకి కౌలు అనేది లీజ్ అనేది వస్తుంది మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ పదిహేను లక్షలు అవును ఓకే సంవత్సరానికి ఒక పదిహేను లక్షల రూపాయల వరకు మనకి లీజ్ అనేది వస్తుంది మినిమం వస్తుంది మినిమం చేసుకుంటే చేసుకున్నంత వ్యవసాయదారులం కాదు మేము అదలే సార్ సో ఎవరైతే ఓన్ గా చేసుకుంటే వాళ్ళకైతే బెనిఫిట్ బాగుంటది ఈజీగా చాలా చక్కగా ఉంటుంది ఓకే సార్ ఇప్పుడు ఈ ల్యాండ్ చులుపు ఏ జిల్లా వస్తుంది సార్ ఇప్పుడు ఇది నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా ఏ మండలం కింద వస్తుంది ఇది వేములపల్లి మండలం వేములపల్లి మండలం అవును ఏ విలేజ్ కింద వస్తుంది సార్ విలేజ్ రావుల పెంట రావుల పెంట విలేజ్ కింద వస్తుంది ఈ ల్యాండ్ అయితే రోడ్ ఫేసింగ్ అవునండి సార్ ఇప్పుడు ఇది నల్గొండ జిల్లా కదా అవునండి నల్గొండ సిటీ నుండి ఈ ల్యాండ్ కి ఎన్ని కిలోమీటర్ వస్తుంది నల్గొండ ఓకే జిల్లా అయితే నల్గొండనే నల్గొండ డిస్ట్రిక్ట్ ఓకే సార్ మిరియాల కూడా సిటీ నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఈ ల్యాండ్ కిలోమీటర్స్ ట్వంటీ కిలోమీటర్ ఇప్పుడు మన ఈ ల్యాండ్ తారోడ్ ఫేసింగ్ అన్నారు కదా అవును ఈ ల్యాండ్ ఏ రూట్ వెళ్లే రూట్ ఇది మిరియాలగూడ నుంచి మిరియాలగూడ నుండి సూర్యాపేట వెళ్ళే రోడ్ ఇది సూర్యాపేట డిస్ట్రిక్ట్ మనకి సిక్స్టీన్ కిలోమీటర్స్ వస్తాయి పదహారు కిలోమీటర్లు అంతే ఓకే ఓకే ఆహా అచ్చా ఇప్పుడు సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి ల్యాండ్ కి పదహారు కిలోమీటర్ దగ్గరలో వస్తుంది అవునండి నల్గొండ సార్ వచ్చేసి ఉంటుంది ఒక థర్టీ ఫైవ్ అట్లా ఉండదు ఓకే నల్గొండ వచ్చే లోపు ముప్పై ఐదు కిలోమీటర్ వరకు వస్తుంది మిరియాలు కూడా వచ్చేసి ట్వంటీ మిర్యాలు కూడా వచ్చే లోపు ఇరవై కిలోమీటర్ వస్తుంది అవును హైదరాబాద్ సార్ హైదరాబాదు కొంచెం అడిగి చెప్పండి ఇబ్బంది అనేది అదే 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 వన్ ఫిఫ్టీ వస్తదండి హైదరాబాద్ కి వన్ ఫిఫ్టీ కి గేమ్ వస్తుంది వన్ హండ్రెడ్ అంతే ఓకే సరే ఇప్పుడు ఈ మీరు అగ్రిమెంట్ పెట్టుకుంటే రిజిస్ట్రేషన్ కి ఇండోల్ టైం ఇస్తారు ఇది డిపెండ్ అపాన్ ది టర్మ్స్ కండిషన్స్ ని బట్టి పేమెంట్ ని బట్టి ఉంటది కదా సార్ అదే అదే పేమెంట్ ని బట్టి అదే సార్ మనం అంటే ఫస్ట్ అమౌంట్ పే చేసిన దాన్ని బట్టి దాన్ని బట్టి మనం మాట్లాడదాం సుబ్రహ్మణ్యం గారు అంటారు ఓకే సార్ ఇప్పుడు ఇప్పుడు దీనికి రైతు బంధు వస్తుందా వస్తున్నది ఇది మన మోడీ ప్రభుత్వం సెంట్రల్ సెంట్రల్ ప్రభుత్వం మోడీ గారిది అందుకు వస్తారు రైతు బంధు రైతు బంధు ఉంది మనకి ఓకే ఎంత వస్తుంది సార్ రైతు బంధు వస్తుంది ఎకరానికి పదివేలు ఎకరానికి పదివేలు అంటే ముప్పై మూడు ఎకరాలకి మూడు లక్షల ముప్పై వేలు వస్తుంది మూడు లక్షల ముప్పై వేలు వస్తుంది సో డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది ఏం లేదా సార్ ఎటువంటి ఇబ్బంది లేదు డాక్యుమెంట్ పరంగా ఇటువంటి ఇబ్బంది లేదు ఏమి ఇబ్బంది లేదు ఓకే పక్క రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియర్ ఓకే సార్ మీరు ఈ ల్యాండ్ మీద ఏమైనా మార్కెట్ చేయడం గానీ లేదా అక్కడ క్రాప్ లోన్ తీసుకోవడం ఇలాంటి ఏమైనా చేశారా ఏమీ లేదండి ఏమీ చేయలేదు నో లోన్ ఓకే మీరు మార్కెట్ లో గానీ ఒక రూపాయి తీసుకోలేదు క్రాప్ లోన్ ఒక రూపాయి తీసుకోలేదు అంటే తీసుకుంటే అయిపోయింది ఏం లేదు డ్యూ ఏం లేదు ఓకే క్రాప్ లోన్ తీసుకున్నారు క్రాప్ లోన్ తీసుకున్నారు డ్యూ క్లీనెన్స్ లెటర్ కూడా మీ దగ్గర ఉన్నది డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు ఓకే ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ మేము ఫార్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నామండి ఒక ఎకరం ఫార్టీ ఫైవ్ లాక్స్ ఈ నెగోషియబుల్ లేదా ఫైనల్ రేటా సార్ నెగోషియబుల్ అండి నెగోషియబుల్ ఫార్టీ ఫైవ్ లాక్స్ చెప్తున్నారు నెగోషియబుల్ ఒక ఎకరము నలభై ఐదు లక్షల చప్పులు పోయింది మాకు అక్కడ ఓకే వాల్యూ ఉంటది కూడా ఐడియా లేదు ఓకే అక్కడ అమ్మారు కాబట్టి నేను అదే రేట్ చెప్తున్నాం ఓకే సార్ ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా సార్ ఉందండి చుట్టూ ఉంది ఓకే మెయిన్ గేట్ ఉందా గేట్ గేట్ మెయిన్ గేట్ ఉంది ఓకే ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉంది మెయిన్ గేట్ ఉంది రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫర్ ఉంది సార్ ఇప్పుడు రెండు టాక్టర్లు అన్నారు కదా ఈ రెండు టాక్టర్లు కూడా అంటే నేను మొత్తం మన సబ్స్క్రైబర్స్ అర్థం కొరకు ఇప్పుడు దీంతో పాటు రేటా లేకపోతే ఈ రెండు టాక్టర్ సెపరేట్ రేటే సారా లేదు ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ అంటే ఈ టాక్టర్ తో కలిపి ఈ టాక్టర్ తో కలిపి సో టోటల్ గా అయితే మన ల్యాండ్ స్పెసిలిటీ ఏంటంటే ముప్పై మూడు ఎకరాలు ఒకటే బిట్టు అవును ఒకటే ఒకటే బిట్టు చుట్టూ ఫెన్సింగ్ మెయిన్ గేట్ ఉంది అవును రెండు బోర్లు ఉన్నాయి కరెంట్ ఉంది ట్రాన్స్ఫార్మర్ ఉంది రెండు ట్రాక్టర్లు ఉన్నాయి రెండు వాచ్మెన్ షెడ్డు ఒకటి ట్రాక్టర్ పెట్టుకోవడానికి షెడ్ ఒకటి అవును అంతే కదా సార్ నేలొచ్చలు ల్యాండ్ ఫేసింగ్ వచ్చలు తార్ రోడ్ ఫేసింగ్ అవును నేలొచ్చలు ఫుల్ రెడ్ ఫేసింగ్ ఫుల్ రెడ్ సాయిల్ అవును ఒక ఎకరా 45 లక్షస్ నెగోషియబుల్ అవును కూర్చుంటే మాట్లాడదాం అంతేనండి ఓకే థాంక్యూ సార్ థాంక్యూ వెరీ మచ్ ఓకే నమస్కారం అండి